వెంగమాంబాయ నమః. మహిమాన్వితమైనటువంటి నర్రవాడ క్షేత్రంలో శ్రీ వెంగమాంబ పేరంటాల అమ్మవారి బ్రహ్మోత్సవాలు ఈ మాసం అనగా జూన్ పదిహేనవ తేదీ నుంచి ప్రారంభం కానున్నాయి. పదిహేనవ తేదీ పసుపులు దంచడంతో అమ్మవారి ఉత్సవాలు నిలుపు అంకురార్పణ జరగబోతోంది. అమ్మవారి పుట్టింట్లో పసుపులు దంచుతూ ఈ కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నాం. అదేవిధంగా పదహారు పదిహేడు అటు వడ్డిపాళెంలోనూ ఇతర గ్రామాల్లోనూ అమ్మవారి రథోత్సవం జరుగుతుంది. దాంతోపాటు సంతానం లేని వరపట్టం కార్యక్రమాలు జరుగుతుంటాయి. దీనితో పాటు మూడు రోజుల పాటు సాంస్కృతిక కార్యక్రమాలు కూడా జరుగుతాయి. తర్వాత ముఖ్యంగా పద్దెనిమిదవ తేదీ అమ్మవారికి కళ్యాణం జరుగుతుంది. పద్దెనిమిదవ తేదీ రాత్రి అమ్మవారికి ప్రధానోత్సవం ప్రధాన రథోత్సవం జరుగుతుంది. పంతొమ్మిదవ తేదీ రాష్ట్ర స్థాయి ఎడ్ల ప్రదర్శన జరుగుతుంది. దీనికి భక్తులు విశేషంగా హాజరవడం కూడా జరుగుతుంది. ఆ రోజున అమ్మవారికి ఇష్టమైనటువంటి పొంగళ్లను భక్తులు పొంగిచ్చి అమ్మవారికి ప్రసాదంగా నివేదిస్తారు. ఈసారి ఈ ఉత్సవాలను దృష్టిలో పెట్టుకొని భక్తులకు కావాల్సినటువంటి అన్ని సౌకర్యాలు చేయడం జరిగింది. అందరూ కూడా అమ్మవారిని దర్శించి మీరంతా కూడా ఈ ఈ యొక్క బ్రహ్మోత్సవాల్లో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కాగలరని అందరినీ బ్రహ్మోత్సవాలకి ఆహ్వానిస్తున్నాం.